ఇవ్వకపోతే అవసరం ఉంటే మరొక నలభై మూడు వేల ఇళ్లను తీసుకుని వచ్చి నెల్లూరు నగరంలో ఏ ఒక్క నిరుపేద కుటుంబం కూడా సొంత ఇల్లు లేదు అని బాధపడకుండా చేసే బాధ్యత. ఏ ఒక్కరు కూడా సొంత ఇల్లు లేదు అని బాధపడకూడదని నలభై మూడు వేల ఇళ్లను తీసుకుని వచ్చిన ఏకైక నాయకుడు పొంగూరు నారాయణ గారు. నాకు తెలిసి నెల్లూరు నగరంలో కాదు, నెల్లూరు జిల్లాలో ఎవ్వరు ఏ మంత్రి కూడా నలభై యాభై సంవత్సరాల చరిత్రలో చేయలేదు. ఇవన్నీ చేస్తానని మీ అందరి సమక్షంలో మాటిస్తూ, మీ అందరి సహకారాన్ని కోరుకుంటూ, మీ అందరి ఆత్మీయతను కాంక్షిస్తూ, మీ అందరి ప్రేమను కోరుతూ కార్యక్రమాలన్నీ నిజం. నెల్లూరు నగరంలో సంతోషంగా కొంత సమయం గడపడానికి నెల్లూరు నగరంలో వేసి దయచేసి ఒక్క అరవై సెకండ్లు ఆలోచించి, ఒక్క అరవై సెకండ్లు ఆలోచించి నాకు అవకాశం ఇస్తే
ఇల్లు కట్టేరా, దోమల బెడద పోయేలా, భూగర్భ డ్రైనేజీ తెచ్చేరా.
వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారు కూడా నెల్లూరు నగరంలో సొంత ఇల్లు లేకుండా.
ఎన్నెన్నో అభివృద్ధి పథకాలు తెచ్చిన ఘనత నీదేలే. సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు, త్రాగునీటి ప్రాజెక్టు తెచ్చెను. ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ పురి బంగారం నగర ప్రజల కళ్ళ.
ఇళ్లల్లో దీపమైనాడురా, అణగారిన బ్రతుకుల్లో వెలుగురేఖ అతడురా. వచ్చి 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 చూడరా నారాయణ వచ్చరా. ఎన్టీఆర్ గృహాల నిర్మాణ పురుషుడు, పేద ప్రజల వర మంచిని చేయాలన్న ఆకాంక్షతో వస్తున్న ఆశాకిరణమే వచ్చే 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 చూడరా. విద్య వైద్య కుసుమాలకి తలమానిక మతడు, విద్య వైద్య కుసుమాలకి తలమానిక మతడు. సంపదలెన్నున్నా.
డివిజన్లో భగత్ సింగ్ కాలనీ, వెంకటేశ్వరపురం, జనార్దన కాలనీ ఈ ఏరియాలో ఈ యొక్క ఎలక్షన్ క్యాంపెయిన్ స్టార్ట్ అయింది. ప్రజల స్పందన ఎక్కడ చూసినా అనూహ్యంగా ఉంది. ఎందుకంటే ఈ యాభై నాలుగు, యాభై మూడు ఈ మూడు డివిజన్లు, ఈ రెండు డివిజన్లు యాభై నాలుగు పక్కన యాభై మూడు ఉంటుంది. ఈ రెండు డివిజన్లు ఆ రోజు రెండు పద్నా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చేసిన డెవలప్మెంట్ అంతా ఇంత కాదు, మీకు అందరికీ తెలుసు, కళ్ళ ముందు అవపడుతుంది. End to end roads, end to end అన్ని రోడ్స్ వేసాం. ఒకటి వేయలేదు, ఒకటి వేయకూడదని కాదు. ఇది తెలుగుదేశం వాళ్ళు ఉండే రోడ్డు, ఇది వైసీపీ ఉండే రోడ్డు, ఇది సిపిఎంసి అని ఆలోచన లేదు. ఎక్కడ ప్రజా అవసరం ఉంటే అక్కడల్లా రోడ్లు వేసాం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తుంది ఇక్కడ. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దోమలు లేని నగరం చేయటానికి, దోమలు లేని భగత్ సింగ్ కాలనీ, వెంకటేశ్వరాపురం, జనార్దన్ కాలనీ చేయటానికి ఇక్కడ under ground drainage system complete చేసి వీటన్నిటిని ట్రీట్మెంట్ చేయడానికి ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా ఇక్కడ పెట్టాం ఈ రెండు డివిజన్లకి. ఎందుకంటే పెన్నా రివర్కి యువతలు ఉన్నాయి కాబట్టి పెన్నా రివర్కి అవతల మూడు ప్లాంట్లు పెట్టాము. పెన్నా రివర్ యువతలున్న ఈ రెండు యాభై మూడు, యాభై నాలుగు, అంతేకాకుండా ఇక్కడ దాదాపు పదిహేను వేల ఇళ్ళు ప్లాన్ చేసాము. పదిహేను వేల ఇళ్ళు, పదకొండు వేల ఇళ్ళకి టెండర్లు ఇచ్చాము. ఐదు వేల నాలుగు వందలు పూర్తి చేసాము. వాటన్నిటితో కలిపితే ఇక్కడ దాదాపు నలభై వేల పైగా జనాభా ఉంటారు. అందుకని దీని ఒక యూనిట్ తీసుకొని దీనికి ఒక ట్రీట్మెంట్ ప్లాంట్ సపరేట్ కట్టాం. ఆ ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా ఆపేస్తున్నారు. Under ground drainage connection complete కాల. దోమల్ని నగరం చేయడానికి ఐదు సంవత్సరాల క్రితం చేస్తే దాన్ని అట్టే వదిలేశారు. రోడ్లు, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఇచ్చాం చక్కగా. ఇలా అనేక కార్యక్రమాలు ఈ ఏరియా వాళ్ళకి చేయటం జరిగింది. ఎందుకంటే
ఎందుకంటే ఆయన ఆ రోజు ప్రజల చేత ఓట్లు వేయించుకోలే. ఒక ఎమ్మెల్సీకి వచ్చాడు, మంత్రి అయ్యాడు. ప్రజలు ఏం అడగకుండానే నలభై మూడు వేల ఇళ్ళు తెచ్చాడు. ప్రజలు ఏం అడగకుండానే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెచ్చాడు. అదే రకంగా ప్రజలు ఏం అడగకుండానే సంఘం నుంచి నీళ్లు తెచ్చాడు, మంచినీళ్ళు, త్రాగే నీళ్లు. అదే రకంగా ప్రజలు ఏం అడగకుండానే అనేక పార్కులు కడిగారు. అదే రకంగా ప్రజలు అడగకుండా ఒక రాష్ట్ర పండగ చేయాలి, బారాషహీద్ దర్గా అని చెప్పి చేశారు. నెల్లూరు ప్రజలకి ఇలవేల్పైనటువంటి ఇరగాళమ్మకి ఒక హైదరాబాదులో నెక్లెస్ రోడ్ లాగా చేసిన ఘనత ఒక నారాయణ గారికి దక్కుతుంది. ఈరోజు చూస్తే రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీల్ని అభివృద్ధి చేసిన ఘనత ఒక నారాయణ గారిదే.